పరిశుద్ధుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ కూడా శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చిన ఈ యొక్క మరొక నూతనమైన దినంలో మనం సజీవులంగా వచ్చాం కదా. దాన్ని బట్టి దేవుని మనం ఖచ్చితంగా స్తుతించాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు కూడా దేవుడు తన యొక్క వాక్యాన్ని మనకి వినిపింపజేస్తూ ఉన్నారు. ఆయన వాక్యము బలమైనది, రెండంచులు కలిగిన ఖడ్గం వంటిది. ఆయన వాక్యాన్ని బట్టి మనం జీవిస్తే ఖచ్చితంగా మన జీవితంలో అద్భుతం అనేది జరుగుతుంది. చాలాసార్లు మనం తెలుసో తెలియకో వాక్యాన్ని తృణీకరిస్తుంటాం, నిర్లక్ష్య పెడతా ఉంటాం. కానీ వాక్యాన్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్య పెట్టకూడదు. వాక్యాన్ని బట్టి మనం జీవించాల. ఈరోజు వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం, Psalms chapter 29 verse 11. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానమును కలగజేసి వారిని ఆశీర్వదించును. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనకి సమాధానము, ప్రశాంతత కావాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి? ఎవరి దగ్గరికి వెళ్తే సమాధానం వస్తుంది, ప్రశాంతత వస్తుంది? ఎక్కడికి వెళ్తే మాకు మంచి ఆరోగ్యం వస్తుందండి? ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచి టానిక్ ఇస్తారండి? ఏ ట్యాబ్లెట్ వేసుకుంటే మేము శక్తి కలిగి ఉంటాం? ఇలా కొంతమంది అనుకుంటారు. కానీ వర్డ్, దేవుని యొక్క వాక్యము చెప్తున్న విషయం ఏంటంటే, దేవుని యొక్క సహాయం వల్లనే మనకేమొస్తుందట? బలం వస్తుంది. దేవుని యొక్క సహాయం వల్లనే మనకేమొస్తుందట? మన జీవితంలో ప్రశాంతత, శాంతి, సమాధానం వస్తుంది. ఈ లోకంలో చాలామందికి అనారోగ్యం ఉంటుంది, డబ్బులు ఉంటాయి. కొంతమందికి డబ్బులు ఉండవు, అనారోగ్యం ఉంటుంది. కొంతమందికి రెండు ఉండవు. సో ఏది లేకపోయినా ఇబ్బందే. డబ్బులుండి అనారోగ్యం ఉంటే ప్రశాంతంగా జీవించలేరు. ఒకవేళ అనారోగ్యం లేకుండా మంచిగున్నా డబ్బులు లేకపోయి ఉంటే ఏదో ఒక చింత హృదయంలో కదులుతూనే ఉంటుంది. మేము అలా జీవించలేకపోతున్నామే, ఇలా ఆ విధంగా కార్లు కొనుక్కోలేకపోతున్నామే, మేము అంత మంచి ఇల్లు కట్టుకోలేకపోతున్నామే. There is no peace in their heart. So అవి కావాలి అంటే, ఆ రెండు మన జీవితంలో కావాలి అంటే మనకి ఇవ్వగలిగింది కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఒకవేళ బలహీనతతో బాధపడుతున్నావు, ఏ విషయంలో నీకు బలం లోపించింది, ఏ విషయంలో నీకు బలహీనత ఉంది, ఆ విషయంలో దేవుడు నీకు బలాన్ని ఇవ్వగలడు. వాక్యం చూస్తే రెండుసార్లు ఒక మాట చెప్పబడింది, తన ప్రజలకు అనే మాట. ఏం చేస్తాడట దేవుడు? తన ప్రజలకు మాత్రమే ఇవి కేటాయిస్తాడు, అందరికీ ఇవ్వడు. అందరూ ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో వాళ్ళకే ఇస్తాడండి.
చాలాసార్లు కొన్ని కంపెనీలు ఏం చేస్తాయంటే, తన కంపెనీలో జాబ్ చేస్తున్న, వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్కి కొన్ని ఆఫర్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి కావాల్సిన రేషన్ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి మెడిసిన్స్ కావచ్చు, వారికి కావాల్సినటువంటి పిల్లలకు కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ కావచ్చు, చదువులు సంబంధించినవి. సో ఇవన్నీ కూడా అందరికి ఇస్తారండి అంటే ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళకే ఇస్తారు. అదేవిధంగా ఎవరైతే ప్రభువును ఆనుకొని జీవిస్తారో, ఎవరైతే ప్రభు దగ్గరికి వస్తారో ఆయన ప్రజలు, అందుకే రాయబడి ఉంది అక్కడ మాట, తన ప్రజలకు దేవుడు ఏం చేస్తాడట? అన్నీ కూడా ఇస్తాడు. ఈరోజు నువ్వు ఆయన ప్రజగా ఉంటే, ఆయన బిడ్డగా ఉంటే, you will gain it, నువ్వు దాన్ని పొందుకుంటావు. బలహీనతతో బాధపడుతున్నావేమో, ఆర్థికంగా బలహీనత కలిగి ఉన్నదేమో, చేస్తున్న ఉద్యోగంలో ఎదుగు బొదుగు లేదేమో, దేవుడు నీకు ఆ బలాన్ని ఇవ్వగలడు. తన ప్రజలకు ఆయన ఇస్తాను, బలాన్ని ఇస్తాను అన్నాడు. కానీ బలహీనతను ఇస్తానని నా దగ్గరకు వస్తే అనలేదండి. హల్లెలూయా. దేవుడు తను నమ్ముకున్న వారిని బలపరిచే దేవుడే కానీ బలహీనపరిచే దేవుడు కాదు. కొంతమంది చెప్తారు, వాళ్ళ మాటలు వినకండి, ఏసైలోకి వస్తే ఏమొస్తుందండి, మీకు కష్టాలు వస్తాయండి, ఆ మతంలోకి దిగుతున్నారా అంటారు. కానీ వాళ్ళ మాటలు మీరు పట్టించుకోవద్దు. ఎందుకంటే ఇది మతము కాదు, ఇది ఒక మార్గము. ఈ మార్గంలో నీకు దేవుడు బలాన్ని కలగజేస్తాడు. ఎటువంటి బలాన్ని ఆయన ఇస్తాడంటే, ఏ సమస్య వచ్చినా, ఎటువంటి ప్రతికూలతలు నీ జీవితంలో చెలరేగుతున్నా వాటిని ఎదిరించగలిగిన బలం ఆయన ఇస్తాడు. సొమ్మసిల్లువానికి బలమిచ్చువాడు ఆయనే, ఎవరో ఏరండి. ఏ మనిషి దగ్గర నువ్వు బలాన్ని పొందుకోలేవు. నిన్ను నిరుత్సాహపరుస్తారు, నిన్ను కృంగదీస్తారు. కానీ మన దేవుడు, మన యేసయ్య మాత్రమే ఏం చేయగలడట? బలాన్ని ఇవ్వగలడు. అలసిపోయిన నీకు, బలహీనతతో అనారోగ్యంతో బాధపడుతున్న నీకు, వ్యాధి బాధలతో బాధపడుతున్న నీకు నా యేసయ్య ఖచ్చితంగా బలాన్ని ఇస్తాడు. అంత మాత్రమే కాదట, అక్కడితో ఆగలేదండి. ఏమంటున్నాడు దేవుడు? ఆయన నమ్ముకున్న వారికి ఆయన ఏమిస్తాడట? ప్రశాంతత ఇస్తాడు, సమాధానం ఇస్తాడు. ఒకవేళ ఇవన్నీ ఉన్న సమాధానం లేకపోతే, ఇంట్లో గొడవలు అవుతుంటే, భార్యో భర్తో చెడు మార్గంలో ప్రయాణిస్తూ ఇంట్లో ఇబ్బందులకు గురి చేస్తుంటే, అత్తమామల వాళ్ళు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటే, కన్న బిడ్డలే త్రోసేసిన పరిస్థితుల్లో ఉంటే సంతోషంగా ఉండగలమా? ధనం ఉన్నప్పటికీ లేము కదా, ఉండలేం కదా. సో దేవుడు దాంతోపాటు బోనస్గా ఏమిస్తాడట? సమాధానాన్ని కూడా ఇస్తాడట. దేవుని ఖచ్చితంగా సమాధానాన్ని, బలాన్ని ఇస్తాడు. ఈరోజు నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎక్కడికో పరుగులు పెట్టాల్సిన అవసరం లేదు. నీవు నమ్ముకున్న నీ దేవుడు దాన్ని చేస్తాడు. అందుకే నా ప్రజలకు నేను ఇస్తాను అంటున్నాడు.
నువ్వు ఆయన ప్రజగా ఉన్నావా ఒక్కసారి పరీక్షించుకోవాలి. ఆయన చెప్పినట్టు జీవిస్తున్నావు. ఒకవేళ జీవిస్తే ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకో, ఖచ్చితంగా నీ జీవితంలో ఆ కార్యాలు జరుగుతాయి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. అతి పరిశుద్ధుడ స్తోత్రాలు నాయన, జీవం కలిగిన తండ్రివి, నీ ప్రజలకు నువ్వు బలాన్ని ఇస్తానంటున్నావు, శక్తిని ఇస్తానంటున్నావు ప్రభో, కావలసిన సమస్తాన్ని అనుగ్రహిస్తానంటున్నావు. ఎవరైతే బలహీనతతో ఉన్నారో, ఏ విషయంలో వారు బలహీనతతో ఉన్నప్పటికీ, అది ఆర్థికపరమైన బలహీనత, అది అనారోగ్యపరమైన బలహీనత, ఏదైనప్పటికీ నాయన వారికి బలాన్ని దయచేస్తావు. అందును బట్టి స్తోత్రాలు. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాగ్దానాన్ని స్థిరపరచండి, నెరవేర్చండి. అయా అనారోగ్యంతో ఉన్న వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. వ్యాధి బాధలతో కృంగిపోతున్నారు నాయన, ఆ వ్యాధుల నుంచి యేసునామంలో సంపూర్ణ విడుదల దయచేయండి ప్రభువ. అదే రీతిన నాయన ఆర్థికపరమైన కష్టాలు, అప్పుల నుంచి కూడా విడిపించండి. ఆర్థికంగా వారిని బలపరచండి, స్థిరపరచండి ప్రభువా. అదే విధముగా కుటుంబంలో సమాధానం లేని స్థితులన్నీ తొలగించండి. ఉద్యోగం లేక ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఉద్యోగాన్ని దయచేయండి తండ్రి. వ్యాపారాల్లో రాణించే కృప దయచేయండి. కోర్టు కేసుల నుంచి విడిపించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి నాయన. అదే రీతిన యవ్వన బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం. వారికి మీరు తోడై ఉండండి. యథార్థమైన మార్గంలో వారు నడవడానికి సహాయం దయచేయండి. ఈ రోజున తండ్రి మా యొక్క పనులను, మా ప్రయత్నాలను, మా యొక్క రాకపోకలను, ప్రతి వాటిలోనూ మీ దీవెనలు, మీ రక్షణ కోరుతున్నాము. సహాయం అనుగ్రహించండి, తోడై ఉండండి ప్రభువా. అయా అదే విధముగా ఈ రోజున మేమందరము కూడా మీ నామాన్ని మహిమపరిచే విధంగా, మీ నామాన్ని ఘనపరిచే విధంగా ఉండే కృప దయచేయమని, మా ద్వారా మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని జీవము కలిగిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. Amen. May God bless you all. దేవుడు మీ అందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక.